హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం ఆకులు చెప్పిన పాఠాలు తెలుసుకుందామా? మామిడాకు. ప్రతి శుభకార్యంలోనూ నేను తప్పనిసరి, నేను లేనిదే ఏ శుభకార్యం జరగదు అంది గర్వంగా. దేవుడు చిన్నగా నవ్వాడు. తలుపు గుమ్మానికి తలక్రిందులుగా వేలాడే శిక్ష విధించాడు. కరివేపాకు. వంటల్లో నేను లేనిదే రుచి లేదు అంది గర్వంగా. తినేటప్పుడు కరివేపాకుని ఏరి పారవేసే ఆలోచనను మనిషికి కలిగించాడు. అరటి ఆకు. ఈ మనుషులు భోజనం చేయడానికి నన్ను వాడతారు, నేను మీకంటే గొప్ప అన్నది. దేవుడు ఆలోచించాడు. అరిటాకు తిన్న తర్వాత దాని బ్రతుకు చెత్త కుప్పలో పడేటట్లు చేశాడు. తమలపాకు. నేను శుభకార్యాలకే కాదు, నన్ను తాంబూలంగా వేసుకుంటే నోరు ఎర్రగా పండుతుంది, నాకు సాటి ఎవరూ లేరు అన్నది. దేవుడు దాని పొగరు అణచాలనుకున్నాడు. తమలపాకు నమిలి రసం మృంగి తర్వాత బయటకు ఉమ్మేసేలా చేశాడు. తులసి ఆకు. నన్ను కూడా దేవుడు పూజలో వాడతారు, కానీ నా చివరి క్షణాలు దేవుని నిర్ణయం అంది వినయంగా. దేవుడు సంతోషించాడు. తన మెడలో హారంగా, తన పాదాల చెంత తులసి దళంగా, భక్తులు సేవించే తీర్థంలో ఉండేటట్లుగా పవిత్ర జీవితం ఇచ్చాడు. ఇందులో నీతి ఏంటంటే, నేను నా వల్లే అనే అహంకారంతో ఉన్నవారు పతనం చెందుతారు, వినయంగా ఉన్నవారు ఉన్నత స్థానం పొందుతారు. మరో మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.